Hi friends, this is Ramana car zone. మన ముందుకు ఇన్నోవా కారు వచ్చింది మన షెడ్డులోకి. ఈ కారుకు బానెట్, ముందర బంపరు, వెనకాల bumper, dicky, tinkering and painting మన దగ్గరికి వచ్చింది. ఆల్రెడీ ఈ వెహికల్ వచ్చేసి జమ్మలమడుగు నుంచి వచ్చింది. జమ్మలమడుగు నుంచి ముందు ఆల్రెడీ ఒక పాత కస్టమర్ మనకు ఉన్నాడు. ఆయన ద్వారా మనకు ఇప్పుడు ఇన్నోవా కారు కూడా వచ్చింది. ఆయన పనితనం చూసి మనకు ఈ ఇన్నోవా కారును పంపించడం జరిగింది. ఈ ఇన్నోవా కారుకు పెయింట్ కూడా అయిపోయింది, ప్రిపరేషన్ అయిపోయింది, మొత్తం రెడీ అయిపోయింది. ఇంకా రబ్బింగ్ ఒకటి కొట్టాలి. ఆల్రెడీ వీల్స్ కూడా పెయింట్ చేపిస్తూ ఉన్నాము, రన్నింగ్లో ఉంది. మళ్ళీ ఫుల్ పెయింట్ అయిన తర్వాత, ఫుల్ వర్క్ అంతా అయిన తర్వాత మళ్ళీ ఒక వీడియో మీకు ఇస్తాం. ఈ వీడియో చూసే ముందు ముందు ఈ వీడియో చూడండి. మా షాప్లో ఎటువంటి పని చేయలేని కార్లైనా కానీ మేము నీట్గా సర్వీస్ చేసి టింకరింగ్ కానీ, పెయింటింగ్ కానీ, మెకానిక్ వర్క్ కానీ, A to Z works నీట్గా చేసి రన్నింగ్ చేసి ఇస్తాం మేము.
మేము ఒక కారు పాతది డొక్కు కారు తెచ్చి పెడతాం, దానికి సంబంధించి మీరు ఏమైనా చేస్తారా కారుకి?
టింకరింగ్, పెయింటింగ్ వరకు ఆల్ చేస్తాం. గ్యారంటీ కానీ ఇస్తాం 2 ఇయర్స్. మనం అతి తక్కువలో చేయాలంటే కాదు, రీఎంబర్స్ రేట్ కానీ ఒప్పుకుంటాం. దానికి తగినట్టే పని నీట్గా చేయిస్తాం మనం. పెయింట్ వేసాక 2 years guarantee, rubbing polish, water wash, దాని కాంప్లీట్ కానీ వస్తాయి అన్నీ.
నా ఈ కార్ వర్కింగ్లో మీరు చేయబట్టి ఎన్ని సంవత్సరాల నుండి?
9 years experience bro.
It's the day you've come along to this beautiful world, and I'm thinking of you. Yes, I'm here, far away from where you are. I'm sorry.
Location వచ్చేసి Lingapuram road, Mydukur road, Surya tyres పక్కలోనే. మా వద్ద రమణ carzone లో tinkering, painting, mechanic, water wash ఈ 4 ఐటమ్స్ మా షెడ్లో అవైలబుల్గా ఉంటుంది. ఏ వర్క్ అయినా చేసి నీట్గా కస్టమర్కి అందించడం జరుగుతుంది.
సో గైస్ చూసినారు కదా, మీ కారుకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా ఒకసారి ఈ కార్ జోన్కి రండి. RAMANA CAR ZONE మనకు వచ్చేసి ఇది పాత ఆటోనగర్ Proddatur లో లింగాపురంలో పాత ఆటోనగర్ దగ్గర అయితే లారీ అసోసియేషన్స్ ఎదురుగా అయితే RAMANA CAR ZONE అని ఉంటుంది. ఇక్కడ మనకు చాలా కారుకు సంబంధించిన వర్క్ అయితే చేస్తారు. దగ్గరుండి మనకు సంబంధించి కారుకు సంబంధించిన పనులన్నీ అయితే చేస్తారు. అట్నే బైక్ కూడా టింకరింగ్, వాటర్ సర్వీసింగ్, అలాగే కారు కూడా టింకరింగ్, వాటర్ సర్వీసింగ్, ఇంకా చాలా రకాలైతే ఉన్నాయి. మీరు తప్పకుండా ఒకసారి ఈ carzone విచ్చేయండి. గైస్ ఈడైతే ఇంకో చిన్న ఆఫర్ అయితే ఉంది. ఏంటంటే మన ఇన్స్టా పేజ్ AKHILJODUVLOGS నుంచి ఎవరైనా కారుకు ప్రాబ్లం ఉన్నా కానీ, బైక్ వాటర్ సర్వీసింగ్ కానీ, ప్రింటింగ్ కానీ ఏదైనా చేయించుకోవాలనుకుంటే మన ఛానల్ పేరు చెప్తే ఇక్కడైతే మనకు డిస్కౌంట్ అయితే దొరుకుతుంది. ఇంకెందుకు లేటు, మీకు ఏ కార్కి సంబంధించి ఏ ప్రాబ్లం ఉన్నా ఒకసారి ఇక్కడికి ఇచ్చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే Subscribe చేసుకొని మన వీడియోకి ఒక లైక్ ఇచ్చుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని షేర్ చేయండి.